6/6/2025న KSR live show ద్వారా అమరావతి ప్రాంత ప్రజలందరినీ ఉద్దేశించి అమరావతి వైభవాన్ని దెబ్బతీసాలనే ఉద్దేశంతో ప్రథమంగా ముద్దాయినటువంటి కృష్ణంరాజు గారు ఈ కేసు నమోదైన తర్వాత ఆయన పరారులో ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. ఆయన ఎక్కడున్నారో పోలీసు వాళ్ళు ఛేదించి అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు వారు ఆయన్ని 26/6/25 వరకు ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు అనేక అంశాల్లో కోర్టు వారు మెటీరియల్ అంతా బేస్ చేసుకొని ఈడియోకు సంబంధించినటువంటి ఏదైతే ఆయన వ్యాఖ్యానాలు చేశారో అవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన్ని విచారించడం జరిగింది. ఆ సందర్భంలో ఆయనకుండే ఎక్స్పీరియన్స్ 38 సంవత్సరముల ఎక్స్పీరియన్స్ ఉంటే ఏ రోజు కూడా మరి ఆయన మీద ఎందుకు కేసు దాఖలు కాలేదు, మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యానాల మీద కేసు దాఖలైందంటే మీరు చేసిన తప్పే, మీ తప్పు వల్లే ఇదంతా కూడా జరిగిందనే అర్థంతో వారిని సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ కృష్ణంరాజు గారు ఈ కేసు నమోదైన తర్వాత కూడా వేరే ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి పారిపోయి మళ్ళీ వీడియోలు చేసి అతన్ని చేసిన వ్యాఖ్యానాలను సమర్థించుకుంటూ సాక్షి మీడియాలో వచ్చినటువంటి ప్రచారాన్ని కూడా సమర్థిస్తూ మళ్ళీ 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 కూడా అమరావతికి సంబంధించినటువంటి మహిళను ఉద్దేశపూర్వకంగా అనుచిత వ్యాఖ్యానాలు చేయటమే కాకుండా దాని వెనక ఎవరున్నారు, ఎందుకు చెబుతున్నామంటే 38 సంవత్సరంలో అతను ఎక్కడ ఎన్నో డిబేట్లో పాల్గొని ఎక్కడా లేరు అంటే ఒక సాక్షి మీడియాలో పాల్గొని ఈద వ్యాఖ్యానాలు చేయటం వల్ల దీని వెనక ఎవరున్నారనేది క్లియర్గా కూడా మనకు అర్థమవుతుంది. దానికి ఉదాహరణ చెప్తా. 9/6/2025న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కృష్ణరాజు గారిని సమర్థిస్తాడు, కొమ్మినేని శ్రీనివాస్ గారిని సమర్థిస్తాడు, మళ్ళీ సాక్షి మీడియాని సమర్థిస్తాడు. సమర్థించటమే కాకుండా ఈ నిరసనలు వ్యక్తం చేసేటువంటి ఎవరైతే ఈ వ్యాఖ్యానాలు జీర్ణించుకోలేని స్థితిలో బాధలో ఉండి నిరసన వ్యక్తం చేస్తున్నారో, ఆంధ్ర రాష్ట్ర పలు ప్రాంతాల నుంచి అమరావతి ప్రాంతం నుంచి చేస్తున్నారో వాళ్ళందరిని ఉద్దేశించి కూడా వీళ్ళు పిశాచులు, రాక్షసులు, వాటికి పుట్టిన సంకర జాతి, ఈ తెగకు సంబంధించిన వ్యక్తులే ఈ విధమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తారని అదే సాక్షి మీడియా ద్వారా మళ్ళీ ప్రసారం చేయటం, దాంతోపాటు సాక్షి మీడియా దాన్ని మళ్ళీ, ఎందుకంటే సాక్షి మీడియా చేసిన తప్పునే కేసులో ముద్దాయిగా ఉండి వాళ్ళ వ్యాఖ్యానాలనే కోర్టు నమ్మి వాళ్ళని రిమాండ్ చేసిన తర్వాత కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా దీన్ని భావించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా స్క్రిప్ట్ తయారు చేసి బూతులు తిట్టమని, లేకపోతే లేనిపోని ఇష్టజమ్మని చెప్పి రాజధాని అంశంలో కానీ మిగతా అంశంలో అతనే మా వెనక చేపించాడు అని చెప్పేసి కూడా నాయకులందరూ కూడా బయటకు వచ్చిన వైసీపీ నాయకులందరూ కూడా చూడడం జరిగింది. కనుక ఇప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే దీనికి ప్రధాన పాత్ర. దాన్ని వెనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వేదికగా చేసుకున్నటువంటి సాక్షి మీడియా, అట్లాగే యాంకరు ప్యానలిస్టులు ఉన్నారు కనుక ఇదంతా ఒక ఆర్గనైజ్డ్గా కామన్ డిజైన్గా చేస్తున్నారు కనుక సజ్జల గారి మీద కూడా కేసు దాఖలు కాబోతుంది. డెఫినెట్గా సజ్జల గారి తర్వాత సాక్షి మీడియా మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. 25 వరకు రిమాండ్ చేశారు. శిక్షలు అంటే మరి ఆ కేసులు పెట్టిన దాఖల ప్రకారం అప్ టు 7 ఇయర్స్ కూడా ఉన్నాయి కనుక ఇంకా ఏదైనా ఇన్వెస్టిగేషన్లో ఇంకా తేలితే ఆర్గనైజ్డ్ క్రైమ్ వచ్చే పరిస్థితి ఉంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ కూడా యాడ్ చేస్తే 10 సంవత్సరాల వరకు కూడా శిక్ష పడేటువంటి పరిస్థితి అవకాశం ఉంటుంది. మరి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది కనుక అంతకన్నా మనం ఎక్కువ మాట్లాడలేము.
సాక్షి యాజమాన్యాన్ని కూడా ఏమన్నా?
యజమాని ఆల్రెడీ ముద్దాయి. డెఫినెట్గా ఆ వేలో రేపొద్దున మళ్ళీ దీని మీద ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో కస్టడీ తీసుకునే అవకాశం ఉంది పోలీసు వాళ్ళు. మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కలెక్ట్ చేసే అవకాశం ఉంది. తర్వాత ఫోన్స్ను కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అట్లాగే ల్యాప్టాప్లకు సంబంధించిన అన్ని అంశాలను కూడా చూసి పరిశీలించి కలెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి కనుక ఇవన్నీ పరిశీలించిన తర్వాత పోలీసు వారు ఇచ్చే కంక్లూజన్ అనేది ఏ విధంగా చూడాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కనుక చూసుకుంటే కృష్ణంరాజు గారు అరెస్ట్ చేసి తీసుకురావడం, రిమాండ్ పెట్టడం జరిగింది. మేమైతే దీనికైతే మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగిందని మేమైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆరోపణలు మహిళా లోకం మొత్తం సిగ్గుతో తలదించుకొని ఇళ్లల్లో బయటికి రాలేనటువంటి పరిస్థితి, అన్నిటికీ మించి మానసికంగా హత్య గావించబడినటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. అన్నిటికీ మించి ఇంకొక ముఖ్యమైన విషయం, వాళ్ళల్లో కనీస పశ్చాత్తాప ధోరణి అనేది కనపడట్లేదు. వీళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత రాష్ట్రంలో విపరీతంగా మహిళా ఆగ్రహ జ్వాలలు రగులుతున్న వేళ కూడా వాళ్ళ సలహాదారు, గతంలో గత ప్రభుత్వానికి సలహాదారుగా వ్యవహరించినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళ సాక్షి ఛానల్లో మళ్ళీ మహిళలను ఉద్దేశించి సంకర జాతి అని అన్నారు. సంకర జాతి అనే మాట ఎంత దారుణమైనటువంటి మాట నేను ఇప్పుడు అడుగుతున్నాను. సంకర జాతి అనేది ఆయన నోటి నుండి వచ్చింది. వాస్తవానికి అమరావతి మహిళలు త్యాగమూర్తులు, చరిత్రలో నిలిచిపోయేటువంటి వాళ్ళు. ఇప్పటికి చెబుతున్నాను, అమరావతి ముమ్మాటికి దేవతల రాజధాని. మరీ మరీ చెప్తున్నాను, కాదు అని ఎవరైనా సరే కాలరాయాలన్నా వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు తప్ప అమరావతి అజరామరంగా నిలిచిపోతుంది. అది చూసి ఓర్చుకోలేక మీరు సంకర జాతి అని చెప్పి పోల్చారు, వేసలన్నారు. కానీ నేను అదే సజ్జల రామకృష్ణారెడ్డిని అడుగుతున్నాను, సంకర జాతి, మీరు సంకర జాతి అయితే ఇలాంటి మాటలు వస్తాయి అంతే తప్ప ఇక్కడ అమరావతి మహిళలు అజరామరంగా చరిత్రలో వాళ్ళ త్యాగాలు నిలిచిపోతున్నాయి. చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి వాళ్ళు అమరావతి మహిళలు. ఇదే అమరావతిలో పక్కన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ చూసుకుంటే కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారు. అక్కడ చూసుకుంటే అమరలింగేశ్వర స్వామి ఉన్నారు. ఇంతమంది దేవతలు ఇక్కడ కొలువై ఉన్న ప్రాంతాన్ని అమరావతిని నామకరణం చేస్తే సిగ్గు లజ్జ అన్నీ మర్చిపోయి వెచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా నోరుంది కదా అని చెప్పి మీడియా ముందుకొచ్చి నువ్వేమో సంకర తెగ అంటావు, వాడేమో వేసల రాజధాని అంటారు. మీ నాయకుడు భార్య, మీ నాయకుడు ఎక్కడున్నారు? మేము ఆ మాటలు అనలేము. మాకు ఒక సంస్కారం ఉంది. రైతు బిడ్డలం మేము, అన్నం పెట్టే రైతు బిడ్డలను పట్టుకొని మీ ఇష్టారాజ్యంగా మాట్లాడారు. కాబట్టి దీనికి తగిన వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టినంత మాత్రం మా సమస్య పోదు. ఇలా వీళ్ళు అసలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నారు? ఎప్పటికి కూడా వీళ్ళలో పశ్చాత్తాప ధోరణి కనపడలేదు అంటే రాష్ట్రంలో ఈ విధమైన కల్చర్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు మీడియాలో మాట్లాడారు, రేపు సమాజంలో బయట మాట్లాడతారు. కాబట్టి వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు. ఒకప్పుడు త్రిపులార్ గారు ఏ నేరం చేయకపోయినా దేశద్రోహం కేసు పెట్టి లోపలేసి విచ్చలవిడిగా కాళ్ళు పగలగొట్టారు కదా. ఇప్పుడేంటి chandrababu naidu గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం మేము, డీజీపీ గారిని కూడా అడుగుతున్నాము. ఇప్పుడేంటి మా మహిళలకు రక్షణ ఏది? ఏ నేరం చేయని వాళ్ళకి దేశద్రోహం కేసులు వేశారు, మరి వీళ్ళకి ఏ విధమైన కేసులు వేస్తారు? వీళ్ళ మీద ఏ కేసులు బుక్ చేస్తారు? మేము ఒక్కటే అడుగుతున్నామండి, రాష్ట్ర ప్రతిష్ట కూడా దిగజారిపోతుంది వీళ్ళ యొక్క వ్యాఖ్యలతో, వీళ్ళ యొక్క పని, వీళ్ళు చేసేటువంటి విచ్చలవిడి పనులతో రాష్ట్ర ప్రతిష్ట, అమరావతి ప్రతిష్ట మాత్రమే కాదు, రాష్ట్ర ప్రతిష్ట దిగజారిపోతుంది. వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు పెంచి పోషించే దిశగా వీళ్ళ మాటలు, వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ చేష్టలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు సమాజంలో తిరగటానికి అనర్హులు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచితే ఎర్రగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచండి, లేదంటే జైళ్లలో ఉంచండి, లేదంటే ఈ రాష్ట్రం నుండి తరిమేసే బాధ్యత మాకు అప్పచెప్పండి, మేము తరిమేస్తాము. అంతేగాని మహిళా లోకం తలదించుకునే విధంగా మాట్లాడే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు. వీళ్లపైన చర్యలు తీసుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి. అప్పటి వరకు మేము విశ్రమించము. అది జరగని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష దిగడానికి మేము సిద్ధం.